నాకు తెలిసిన దగ్గర నుంచి, నాకు నాలెడ్జ్, నాకు కొంచెం అవగాహన ఉన్న దగ్గర నుంచి 1995 నుంచి 2024 ఈ 29 సంవత్సరాలను కూడా ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో మనం ఒకసారి ఆలోచన చేస్తే, పరిశీలిస్తే 1995లో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీని లాక్కుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత 2004 వరకు 9 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి ఉన్న కాలంలో హైదరాబాద్ పేరుతో, హైదరాబాద్ అభివృద్ధి పేరుతో అభివృద్ధిని అంతా కూడా హైదరాబాద్ లో కేంద్రీకృతం చేసి చంద్రబాబు నాయుడు శ్రేయోభిలాషులు, మిత్రులు, సినీ పరిశ్రమలో ఉన్న ప్రముఖులు కొనుక్కున్న వేలాది ఎకరాల భూముల విలువ పెంపే లక్ష్యంగా హైదరాబాద్ మాత్రమే అభివృద్ధిని కేంద్రీకృతం చేసి ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని అన్యాయానికి, ద్రోహానికి నాంది పలికింది చంద్రబాబు నాయుడు గారు. 99లో ఇదే బీజేపీ తెలుగుదేశం పార్టీ, మళ్ళీ 2014లో కూడా ఇదే బీజేపీ తెలుగుదేశం, దానికి తోడుగా జనసేన పార్టీ. అప్పుడు ఆ 9 సంవత్సరాలు హైదరాబాద్ హైదరాబాద్ అన్నాడు. మళ్ళీ అదే లింగమనేని, అదే బొల్లినేని, అదే ఘట్టమనేని, అదే మురళీమోహన్, అదే సీఎం రమేష్, అదే గరికపాటి రామ్మోహన్ రావు, అదే కంభంపాటి రామ్మోహన్ రావు, అదే అచ్చెన్నాయుడు గారు, వీళ్ళే, అదే పెట్టుబడిదారులు, అదే రాఘవేంద్రరావు. మళ్ళీ అమరావతి ప్రాంతంలో 35,000 ఎకరాలు కొన్నారు. అప్పుడు హైదరాబాద్ అన్నాడు, ఇప్పుడు అమరావతి అన్నాడు. 5 సంవత్సరాలు మీరు ఒకసారి గమనించండి, ఇవన్నీ కూడా వాస్తవాలు, పరిశీలించాల్సిన అవసరం కూడా ఉంది. ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలని కాంక్షించే ప్రతి ఒక్కరూ, ఈ ప్రాంతాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ ఉత్తరాంధ్ర మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలు ప్రపంచ పటంలో నిలవాలి. ఈ ప్రాంతంలో చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులు పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు ఉపాధి కోసం తరలి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావాలి, సంపద సృష్టించాలి. ఈ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో శిఖరాగ్రం నిలపగల శక్తి, సామర్థ్యాలు, ఆలోచన, కమిట్మెంట్ ఉన్న ఏకైక నాయకుడు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలి, రావాలి, రావాలంటే అత్యధిక మెజారిటీతోని ఈ రోజు సోదరులు కేకే రాజు గారు బంగారు బాట వేసి మన భవిష్యత్తు ఇవ్వడానికి వచ్చిన ముఖ్యమంత్రి గారికి మీరు అందరూ అండగా ఉండాలని మరొక్కసారి మీ అందరికీ ఇంత ఆత్మీయంగా అభినందించి మా ఇద్దరికి పిలిచింది అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి అన్నదమ్ముడికి, అక్క చెల్లెలికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఇద్దరికి మరి గెలిపించమని చెప్పేసి సవినయంగా మనం చేసుకుంటున్నాం.